ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమదాంధ్రమహాభారతం కవిత్రయ విరచితం మహాప్రస్థానిక పర్వం, కృతికర్త తిక్కన సోమయాజి, అమృతవర్షిణ ధారావాహిక నాలుగు వందల ఏడవ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకులు మీ దీకొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నేటి వరకు మనం అవతార పరిసమాప్తుల గురించి ముచ్చరించుకుంటూ ఉన్నాం. పాత్రలన్నీ వచ్చాయి, వాటి యొక్క పాత్ర పోషణ సంపన్నమైపోయిన తర్వాత అవతారాలు వెళ్ళిపోవాలి కదా. అలాగే శ్రీకృష్ణుడు ఆయన అవతారాన్ని సంపన్నం చేసుకున్నాడు, నారాయణుడు నారాయణుడిగా వెళ్ళిపోయాడు. ఆదిశేషుడు కదా అనంతుడు, శేష అనంత శేషం బలరాముడు, ఆయన అలాగే వెళ్ళిపోయాడు. అయితే ఎత్ర యోగీశ్వర కృష్ణ అన్నట్లుగా గీతా ప్రామాణికంగా యోగమయ జీవన విధానమే పూర్ణత్వ సిద్ధిని ఇస్తుంది కదా. పూర్వపు భగవంతుని యొక్క స్థితిని కృష్ణుడు పొందాడు, తన సహజ సిద్ధిని, సహజ స్థితిని. అంటే ఇక్కడ అసహ అసహజంగా ఉన్నాడనే కాదు, లీలామానుష విగ్రహ స్వరూపుడని చెప్పుకుంటాం. ఆ లీల సమాప్తం అయిపోయింది. ఆయన తన యొక్క సహజమైనటువంటి స్థితిని, పరిపూర్ణ స్థితిని, ఎప్పటి స్థితిని తను అలంకరించాడు, తను పొందాడు. అలాగే అనంతుడు నిత్యశేషం, ఈయన కూడా శేషించి ఉంటాడు. శేషనాగు బలరాముడు అనంతనామధేయుడు, ఆయన శేషుడయ్యాడు, ఆయన కూడా వెళ్ళిపోయాడు. అంత అర్జునుడు ఇదంతా వచ్చి చెప్తా ఉన్నాడు. కారణం ఏంటి? వాళ్ళందరినీ తీసుకొని బయలుదేరి వస్తూ ఉంటే కృష్ణార్జిగా ద్వారక మునిగిపోతుందని స్త్రీలను తీసుకొని వస్తూ ఉంటే బందిపోట్లు అర్జునుడిని దోచుకున్నారు. ఆ స్త్రీలను, బంగారాన్ని, డబ్బులని. ఎందుకు పనికిరాలేదు ఆ గాండీవం? కానీ ఆయన ఎలాగో అలాగా అతి కష్టం మీద కొంతమందిని కాపాడగలిగాడు. ఆ విధంగా జరిగిందంతా కూడా ఆయన వ్యాసుల దగ్గరికి వెళ్ళి మొత్తుకుంటే, మీ అవతారం సంపన్నం అవ్వాల్సిన సమయం ఆసన్నమైందయా, ఇంకా వెళ్ళిపోండి అని చెప్పాడు. అర్జునుడు బలరామకృష్ణులు మరియు యాదవుల యొక్క వృత్తాంతాలను ఇదంతా కూడా వ్యాసహిత వచనములతో సహా చెప్పాడు. అంతా ధర్మరాజు కూడా అవును, కాలపురుషుడు అన్నింటికీ సమర్థుడు, మనమెంత, ధర్మరాజు అంతటి వాడు అంటున్నాడు, కాలపురుషుడు అన్నింటికీ సమర్థుడు, ఇక మనం ఎంత అంటే కురు సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి ధర్మరాజు కురుక్షేత్రాన్ని నడిపించినటువంటి ధర్మరాజు, పంచపాండవులకు అగ్రజుడు, సాక్షాత్తు ధర్మస్వరూపం, ధర్మాంశ. ఆయన అంటున్నాడు ఈ మాట ఏమని? కాలపురుషుడు అన్నింటికీ సమర్థుడు, మనమెంత? పాలనా వ్యవస్థ ఎలా ఉండాలి, నేడు నేటి పాలనా వ్యవస్థ ఎలా ఉన్నది, అది ఏ ప్రాంతమైనా కావచ్చు, బెంగాల్ కావచ్చు, కలకత్తా కావచ్చు, బొంబాయి కావచ్చు. ఆలోచించాలి సీతారాం. బ్రతుకు లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా కాదండి, లోకా సమస్త. ఇందుకు వినాలి భారతం, చదవాలి భారతం. ఇక నాకు పరిపూర్ణంగా కర్మ పరిత్యాగమే అవశ్యం అని నిశ్చయంగా అనిపిస్తుంది, అవకాశవాదంగా కాదు, లేదా శ్మశాన వైరాగ్యం కాదు, నిశ్చయంగా. ఎవరంటున్నారు? ధర్మరాజు అంటున్నాడు. అనిపించి ఏమన్నాడు? అలాగే ఆచరించాలి కదా అంటే కాలపురుషుడు అగ్నిస్వరూపంగా విశ్లేషణ అంటే చతుర్విధ ఫల పురుషార్థములను భస్మీపటలం గావించగలగటం ఒక కాలపురుషునికే సాధ్యం. కర్మానుభావాలను అంటే కర్మల యొక్క అనుభవాలను, కర్మ యొక్క భావాలు అవి ప్రసాదించే జన్మాంతరాలముల, అంతే కదా, కర్మ యొక్క ఫలము అనుభవించే నిమిత్తంగా జన్మ కాబట్టి జన్మాంతరాలముల పరిపక్వతను ప్రసాదిస్తుంది ఏది? కాలం. దానికి జీవుడు సమయమెరిగి సంత్యాగం, కర్మను సంపూర్ణంగా త్యజించటం, ఇది సాధ్యమా? ప్రయత్నపూర్వకంగా చేయాలి. అంటే సమ్యక్ త్యాగం, ఫలాపేక్ష లేని ధర్మాచరణ, అది కూడా ఇచ్చే. నాకు ఫలాపేక్ష అక్కరలేదు అనుకోవటం కూడా కోరికే, కానీ అక్కడ ధర్మం నాకే కావాలంటే అధర్మం. కాబట్టి ధర్మం తోడవుతుంది. అంటే జ్ఞానాగ్ని దగ్ధ కర్ముడు, జ్ఞానాగ్ని దగ్ధ కర్మ ఆచరించగలగటం. ఇంకా అక్కడ ఏముంటుంది? ఏముండదు, సర్వం భస్మం అవుతుంది, స్వార్థం ఉండదు కదా. నిష్కామ కర్మాచరణ ఒక మాటలో చెప్పాలంటే అక్కడ ఏం కామ్యకర్మలు ఉండవు. ఇది రాజవిద్య రాజగుహ్య యోగం అని అంటారు. నేను గీతలో మీకు చాలా వివరంగా చెప్పాను దీని గురించి కొన్ని రోజులు. ఆ విధంగా భావించాలి రాజవిద్య రాజగుహ్యం. ఏంటి అసలు ఈ పదంలో యద్యదాచరతి శ్రేష్ఠ, శ్రేష్ఠులు ఏదైతే ఆచరిస్తారో, శ్రేష్ఠులు అనగానే సినిమా యాక్టర్లు కాదండి, శ్రేష్ఠులు అనగానే మనకి ఏదో వారు ఆకర్షణ, ఒక సినిమాలు అవి ఇవి. ధర్మాచరణ తెలిసినటువంటి వాడే శ్రేష్ఠుడు. వాళ్ళు ఎవరైతే ఆచరిస్తారో అదే వారి యొక్క శిష్యగణం కూడా ఆచరిస్తుంది. కాబట్టి ఆ విధంగా ఉండాలి, ఆ విధంగానే భావించాలి, ఆ విధంగానే ఆచరించాలి, జీవించాలి. కాలమునే మనవచ్చు. కాలాన్ని మనం ఏం అనవస్తుంది, మనకేం శక్తి సామర్థ్యాలు ఉన్నాయి కనుక. కాలమున్ కాలంబపోలుగా కొంటికి నీ లీలలు గలవే అలోకించితి ఇది హితము అభిమతమునగున్. కాలాన్ని ఏమనగలం మనం? కాలోతి దురతిక్రమ కదా. మీరు చెప్పిందే మంచిదయ్యా, అలాగే చేద్దాం అన్నాడు అర్జునుడు. అన్నగారు ధర్మరాజు పాండవులను పిలిపించాడు. వాళ్ళకందరికీ ధర్మ ఎప్పుడైతే అర్జునుడు అక్కడ జరిగిందంతా చెప్పాడో, మనం కాలాన్ని ఏమంటామయ్యా, ఈ విధంగా మనం వెళ్ళిపోవాల్సిందే, ఇది ఆచరించడానికి యుక్తము అని చెప్పాడు. అప్పుడు ఏనా ఉన్నాడు, అవును అన్నయ్య మీరు చెప్పిందే, మనం కాలాన్ని ఏమంటాం, సర్వం కాలాధీనం కదా అని ఏకీభవించాడు. అంత ధర్మరాజు పాండవులను పిలిపించాడు. అంటే అర్జునుడు ఉన్నాడు కదా, మిగతా వాళ్ళందరినీ పిలిపించుకున్నాడు. పిలిపించుకొని వాళ్ళకి ఈ వివరాలన్నీ కూడా సంపూర్ణంగా వివరించాడు. జరిగింది, జరగవలసింది, జరగబోయేది. యుధిష్ఠిరుడికి ఆయన కూడా పిలిపించాడు, చెప్పాడు. ఎవడి ఈ యుధిష్ఠిరుడు? ధృతరాష్ట్రునికి వైశ్య స్త్రీకి జన్మించినటువంటి వాడు. కురుక్షేత్ర సంగ్రామంలో మీరు నచ్చిన వాళ్ళు నచ్చిన వైపు వెళ్ళొచ్చు అని ఒక ప్రకటన చేస్తే కౌరవ పక్షం నుంచి ఆ యుద్ధంలో వాళ్ళ పక్షాన చేర చేరకుండా పాండవ పక్షంలోకి వచ్చి చేరి బ్రతికిపోయాడు ఈ యుష్యుడు. ఈ యుష్యుడు ఇతడు కౌరవుడు. ఆ యుష్యునికే రాజ్య పాలనా విధానం బోధించాడు. మొత్తం మళ్ళీ ఒకసారి కురు సామ్రాజ్యానికి పెద్ద దిక్కుగా నియమించాడు. చూడండి, కృష్ణ రాయభారం సఫలమైతే అసలు కురుక్షేత్రం జరిగేది కాదు. కార్యకారణములకు బీజం కాలోతి దురతిక్రమ అంటానికి కారణం కలిపురుషుడు. నేడు అవే కలిపురుషులు రాజకీయ నాయకులుగా పాలనా యంత్రాంగంలో కూర్చొని విర్రవీగుతున్నారు. ఇంతకు మించిన అవకాశం లేదు ఇక్కడ. ఒక పాలనా యంత్రాంగం ఏంటండి, సంఘంలలో గ్రూపులలో నాయకులుగా చలామణి అవుతూ మాకన్నీ తెలుసు, మమ్మల్ని కాదంటే ఈ గ్రూపులో ఉండటానికి వీల్లేదనేటువంటి మనస్తత్వాలను కూడా నే దర్శించాను.
కలి కలి కదా. ధర్మరాజు పాండవులను పిలిపించాడు, వివరించాడు యుయుష్యుణ్ణి. సరే, అతను ఒక్కడే బ్రతుకున్నాడు కాబట్టి అతనికి కౌరవ సామ్రాజ్యానికి పెద్ద దిక్కుగా చేశాడు. పరీక్షితును మాత్రం భరతభూమికి రాజుగా చేశాడు. ఎవరు? ధర్మరాజు. ఆపై సుభద్రతో అంటున్నాడు, అమ్మా, నీ మనమడు పరీక్షిత్తు కురు రాజ్యభారాన్ని మోయగలడమ్మా అని చెప్పాడు. అంటే భవదీయ ఆత్మజుండు కురు భూభారోద్వహుండయ్యే యాదవ వంశోత్తరుడైన వజ్రునకున్ ఇంద్రప్రస్థ రాజ్యంబు కౌరవదీప్తంబు గనిచినాడ సుచరిత్ర రక్షణీయంబులైనవి ఈ రెండులు ఈ ఇండులు రెండు నీవు దృఢ ధైర్యం ఒప్పరక్షింపుమా. అమ్మా, నీవే సమర్థురాలవు, నీవే వీళ్ళని రక్షించాలి. ఎందుకు? నీ మనమడు సమర్థుడే. అరణ్యంలో పాండవులు ఇడుముల పాలైతే సుభద్ర చాలా ధైర్యంగా అభిమన్యుణ్ణి ధనుర్విద్యా నిపుణుడిగా తీర్చిదిద్దింపజేసింది సుభద్ర. అటువంటి సుభద్రతో చెప్తున్నాడు, అటు నీ మనమడిది కౌరవరాజ్యం, తన పుట్టింటి వంశం వాడు అయినటువంటి వ్రజుడు ఇంద్రప్రస్థం దానికి రాజు కాబట్టి ఇటు అటు పెద్ద దిక్కు సుభద్ర అయి ఉన్నది ఇప్పుడు. అందుకే ఆమెకు బాధ్యతలన్నీ అప్పగించాడు ఆ ధర్మరాజు. పాండవులు తమ తనువులు వదిలిపెట్టుటకు సిద్ధపడుతున్నారు. రాజ్య పాలనా బాధ్యతలు విస్మరించకపోవటం ఆ స్థితిలో కూడా స్మరణీయం. ఇది రాజధర్మం. అంతేగాని జైల్లో కూర్చొని పరిపాలించడం కాదండి. అన్నీ తన చేతిలోనే పెట్టుకొని అస్తవ్యస్తంగా దేశాన్ని సర్వభ్రష్టు పట్టించడం రాజ్యపాలన అనిపించుకోదు. పాలకులే ధర్మరక్షకులు. ఒక పాలకుడు ధర్మరక్షకుడైతే పాలనా యంత్రాంగం ధర్మరక్షణకు ఆచరిస్తూ ఉంది. పాలకులు భ్రష్టులైతే ప్రజలు భ్రష్టులు అవుతారు. ఇది పాలనా యంత్రాంగం యొక్క రహస్యం, బాధ్యత. అంటే ఏమి అర్థమవుతుంది మనకి? ఒక్క పాలనాతత్వం అనగా ధర్మతత్వం, అది కుంటుపడిందా సర్వనాశనమే. అందుకే రాజు ఆయన యొక్క పాపం ప్రజలు అనుభవించాలి, ప్రజల యొక్క పాపం రాజు అనుభవించాలి, ఒక్కడే. అందుకనే రాజ్యాంతే నరకం ధ్రువం, తప్పదు, దర్శనీయం కదా. యాజమాన్యం ధర్మాచరణతో ఉంటే సిబ్బంది అంతా కూడా ఆ రకంగానే ఉంటుంది, అంతే కదా. ఆవు గట్టు మీద మేస్తే, చేలో మేస్తే దూడ గట్టు మీద మేస్తుందా అంటారు. అందుకనే వ్యవస్థలు భ్రష్టుపడతాయి. విధి విధానం తప్పితే భారతంలో ఏ పాత్రను దర్శించినా ధర్మాధర్మ ఔచిత్యాల సారమై మనకు దర్శనమిస్తుంది. అందుకే గ్రంథ పఠనం, శ్రవణం జీవనకు రక్షణ మార్గాలు. వినండి భారతం అని మిమ్మల్ని అభ్యర్థించడానికి మర్మం ఇదే. కాబట్టి నువ్వు వీరిద్దరికీ నిర్దేశురాలు, ధైర్యంగా ఉండవమ్మా. యాదవులకు వ్రజుడు రక్ష, అతనిని మనం ఆదుకున్నట్టు ధర్మం, అది నీ బాధ్యత. నువ్వు ఇక్కడనే ఉండాలి తల్లి, నీవు కూడా మాతో రావటానికి వీల్లేదన్నాడు ధర్మరాజు. ఆపై గతించిన వారి కొరకు ఆ కార్యక్రమాలు, భూరి దానాలన్నీ కూడా ఆచరించాడు. షోడశ దానాలు, భూ, గో, తిల, హిరణ్య, రత్న, విద్య, కన్య, దాసి, శయ్య, గృహ, అగ్రహార, రథ, గజ, అశ్వ, ఛాగ, మహిషి, ఈ దానాలన్నీ కూడా షోడశ దానాలు అంటారు. అలాగే వస్త్ర, ధాన్య, గుడ, రౌస, లవణ, గో, భూ, తిల, హిరణ్య, ఆజ్య, ఈ దానాలన్నీ కూడా దశ దానములు. అవి పదహారు, ఈ పది ఇరవై ఆరు దానాలు మొత్తం లక్షణంగా ఆచరించాడు ధర్మరాజు. ఇక మళ్ళీ మళ్ళీ చేసే అవకాశం లేదు కనుక పూర్ణంగా ధౌమ్యాది పురోహిత బ్రాహ్మణులకు తృప్తిగా దానాలు ఇచ్చాడు. కృపాచార్యుణ్ణి సత్కరించాడు, ఆయన్ని సంతృప్తిపరిచాడు ఆ ధర్మరాజు. ఆపై మిగిలిన విశేష సంపదలు ఏవైతే ఉన్నాయో అవి పరీక్షితునికిచ్చి అతనిని కృపాచార్యుని యొక్క శిక్షునిగా అప్పగించి పౌరులందరినీ పిలిపించాడు ధర్మరాజు. పురప్రజలంతా ఆతృతగా వచ్చారు. వాళ్ళందరికీ సమాదరించి వాళ్ళందరినీ ఆ పరీక్షితుని వాళ్ళకి చూపించాడు. మీకు అప్పచెప్తున్నాను జాగ్రత్త అని చెప్పదలుచుకున్నాడు. అయ్యా, మా ఐదుగురికి బదులుగా, అంటే పంచపాండవులు కదా వారు, మా ఐదుగురికి బదులుగా ఈ కుమారుణ్ణి ప్రభువుగా స్వీకరించి అభిమానంతో ఆదరించమని పలికాడు ధర్మరాజు. తాము తపోవనాలకేగా నిశ్చయించామయ్యా అని చెప్పాడు వారితో. వారు గగ్గోలు పెడతా ఉన్నారు. సముదాయించాడు, ఒప్పించాడు, శాంతపరిచాడు ధర్మరాజు స్వయంగా. ఆపై ఇక మహాప్రస్థానానికి బయలుదేరదలుచుకున్నారు. కార్యక్రమాలన్నీ వెళ్ళటానికి ముందు ఆచరించవలసినవన్నీ సంపన్నం గావించాడు. జింక చర్మాలు ధరించారు పాండవులు.
ద్రౌపది ఆ సమయానికి కావలసినటువంటి ధార్మిక విధులన్నీ కూడా పూర్తి చేసుకున్నది. అగ్నులను నీటిలో కలిపింది, అంతఃపురం వదిలింది, ఆవిడ కూడా బయలుదేరింది. ద్రౌపది కూడా వారితో బయలుదేరింది. ఈ పంచపాండవులు అటు ద్రౌపది ఆరుగురు, వారితో ఓ కుక్క సారమేయం ఏడవదిగా వారి వెంట అనుసరిస్తూ అది కూడా బయలుదేరింది. అయ్యా, అటు ఆ కుక్క, ఇక్కడ ప్రత్యేకంగా ద్రౌపది ప్రస్తావన ఏమిటి మర్మం? నా తోచిన విశ్లేషణ. కలియుగ ధర్మం ఏమిటి అసలు? కృతయుగంలో అందరికీ అందరూ సత్యధర్మ నిష్ఠలో. కలియుగం గురించి ఇప్పుడు మనం బెంగాల్ని తలుచుకుంటే తెలిసిపోతుంది, మనం వేరే చెప్పక ఒక బెంగాలేంటి ఎక్కడ చూసినా. ఇక త్రేతాయుగం ఒక పాదం, ద్వాపరంలో మరో పాదం పోగొట్టుకుంది ధర్మం, అంటే రెండు పాదాల ధర్మం. కృష్ణ నిర్యాణంతో మరో పాదం, మూడు పాదాలు వెళ్ళిపోయాయి. కలియుగానికి వస్తే మూడు పాదాలు లేనటువంటి ధర్మం, అది ఒంటి కాళ్ళతో కుంటుతా ఉంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్ మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. ఏతే సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా, శ్రీ రామాచార్యను సబ్స్క్రైబ్ చేసి కార్యక్రమాన్ని వినమనవి ఆదరించే ప్రార్థన. సీతారాం.